నమస్కారం. తెలుగు సాహితీ లోకంలో మంచి పేరు పొంది నవయుగ కవి చక్రవర్తిగా పద్మభూషణ్ అవార్డు గ్రహీత, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన గుర్రం జాషువా గారి జయంతి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది. వీరు గుంటూరు జిల్లాలో పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో వినుకొండలో జన్మించారు. వీరికి రాజమండ్రితో అనుబంధం ఉంది. ఎందుకంటే రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో పంతొమ్మిది వందల పదిహేను నుంచి పంతొమ్మిది వందల పదహారు సంవత్సరం వరకు చదువుకున్నారు వారు. అందుకని అందుకనే రాజమండ్రిలో అంటే బీజేపీ ద్వారా, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వీరి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక మంచి బహిరంగ సభ, ఒక మంచి ఉపన్యాసాలు ఏర్పాటు చేసినటువంటి మంచి వారి యొక్క సేవలకు గుర్తుగా వారి రచనని ఆధారంగా చేసుకుని వారు దాదాపు ముప్పై ఆరు గ్రంథాలు రాశారు. అందులో ముఖ్యంగా ఏంటంటే గబ్బిలం, అలాగే ఫిరదౌసి, రుక్మిణీ కళ్యాణం, కోకిల, ధ్రువ విజయం, ఆంధ్రభోజుడు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే వారి యొక్క మంచి సమతావాది, సంస్కరణవాది, కులం కన్నా గుణం గొప్ప, మతం కన్నా మానవత్వం మేలు, అలాగే ప్రాంతాలు భాషలు మీద అభిమానం కన్నా మానవత మీద ఎక్కువ అభిమానం, పసలేని పస ఉండాలి. అలాగే జనులంతా ఒక కుటుంబం, అందరూ కూడా ఎటువంటి ఇటు కులాలు కానీ మతాలు కానీ భాషలు కానీ అనే అడ్డుగోడలు తొలగించాలి అనే ఒక భావనతో వారు అడ్డుగోడలు ఒక రచన చేయడం జరిగింది. వీరు కళాప్రపూర్ణ అవార్డు గ్రహీత పంతొమ్మిది వందల డెబ్భైలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ద్వారా కవి కోకిలిగా పేరుంది. కవితా విశారద, కవి దిగ్గజ, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదులు కూడా వీరు దక్కించుకున్నారు. వీరికి పద్మభూషణ్ అవార్డు పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో పొందారు. అదే కాకుండా ఆల్ ఇండియా రేడియోలో పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి యాభై తొమ్మిది వరకు నిర్మాతగా ఉన్నారు, అంటే ప్రొడ్యూసర్గా ఉన్నారన్నమాట. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎమ్మె ఎమ్మెల్సీగా పనిచేశారు, ఎన్నికయ్యారు. తర్వాత ఏంటంటే అనేక అవమానాలు చిన్నతనంలో ఎదుర్కోవడంతో సంఘ సంస్కరణ అభిలాషిగా వారి యొక్క రచనలు అనేవి కూడా ఏంటంటే గబ్బిలం అంటే గబ్బిలం అనేది అందులో ముఖ్యంగా ఒక ఇంటెంట్ కంటెంట్ ఏమిటి అంటే అందులో ముఖ్యంగా దళితులకి దేవాలయ ప్రయా ప్రవేశం అనేది ఉండేది కాదు. కానీ నోరు లేని జీవాలైనటువంటి గబ్బిలాలు మాత్రం దేవాలయాల్లో ప్రవే ఉంటాయి అవి. అంటే ఆనాడు దేవాలయాల పరిస్థితి కూడా పెద్ద అంతంత మాత్రంగానే ఉండేవి. నిర్వహణ బాధ్యతలు ఎక్కడో కొంత కొంత బాగుండేవి కానీ లేవు. అంటే వారి వాటికి మాత్రం గబ్బిలాలకు మాత్రం ప్రవేశం ఉంది కానీ దళితులకి కి ప్రవేశం లేదు అనే ఒక ఆలోచనతో వారు గబ్బిలం అనే ఒక గ్రంథాన్ని కూడా రాయటం అనేది జరిగిందన్నమాట. అంటే వారి రచనలో గబ్బిలం ఒకటి. తర్వాత ఏంటంటే సెకండ్ వరల్డ్ వార్లో వారు యుద్ధ ప్రచార ప్రచార ప్రచారకునిగా కూడా పనిచేశారు. టీచర్గా ఆయన జీజ జీవితాన్ని ప్రారంభించారు. వీరికి ఏంటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది పొందటం అనేది జరిగిందన్నమాట. అంటే వీరి యొక్క రచనల్లో మనకి ఎక్కువగా ఏంటంటే గబ్బిలం ఎప్పుడు రాశారనుకుంటున్నారు? పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో రాశారు గబ్బిలం. తర్వాత ఏంటంటే ఆయన ఏ దళిత్ ఎపిక్ అని ఒకటి రాశారు గ్రంథాన్ని. అదే కాదు, క్రీస్తు చరిత్ర అనేది కూడా ఒక గ్రంథాన్ని రాశారన్నమాట. అంటే వీరి యొక్క రచనలంతా కూడా ఏంటంటే సోషలిజానికి దగ్గరగా, అంటే సంఘ సంస్కరణకి దగ్గరగా, సంస్కరణ అభిలాష ఒక రకంగా ఆయన ఆయన ఏంటంటే సామాజిక ప్రయోజనాన్ని ఆశించి మాత్రమే వారి రచనలు అనేవి చేయటం అనేది జరిగిందన్నమాట. అందుకోసమే ఆయనకి ఏంటంటే పద్మభూషణ్ అవార్డు కానివ్వండి, వారు రచన ఏంటంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందడం కానివ్వండి, అలాగే ఏంటంటే వారికి ఏంటంటే ఏక బిరుదులు కవి కోకిల కానీ, కవితా విశారద కానీ, అలాగే ఏంటంటే కళాప్రపూర్ణ కానీ, ఇవన్నీ కూడా వీరు పొందడం అనేది జరిగింది. తర్వాత ఏంటంటే ఇంకొక విషయం చెప్పంటారా, వారికి గుర్తుగా వారి యొక్క గౌరవ సూచకంగా జాషువా పురస్కారం అనేది ఒకటి ప్రవేశపెట్టడం అనేది కూడా జరిగింది. మరి ఆ జాషువా పురస్కారం ఎవరు దక్కించుకున్నారనుకుంటున్నారు? ఎండ్లూరు సుధాకర్ గారు. అంటే ప్రొఫెసర్ ఈ అంటే ఎండ్లూరు సుధాకర్ గారు అని వారి మంచి రచయిత. వారితో కూడా నా పరిచయం ఉంది. వారితో వారి యొక్క నిర్వహించిన సభల్లో కూడా నేను పాల్గొనడం అనేది జరిగింది. అంటే తెలుగు మీద అభిమానంతో తెలుగు భాషకి సేవ చేసినటువంటి వివిధ సేవామూర్తులు, సాహితీమూర్తుల గురించి మీకు అందులో ముఖ్యంగా గుర్రం జాషువా గారి యొక్క జయంతి సందర్భంగా వారి గురించి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఎంతో గర్విస్తున్నాను. మరి ఈరోజు ఆయన యొక్క కా అందరూ కూడా అంటే అంటే ఆయన యొక్క రచనల్లో ఎక్కువగా సామాజిక ప్రయోజనం అనేది సాధారణంగా ఎక్కువగా స్ఫోటం అవుతూ ఉంటుందన్నమాట, ఎక్కువ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే వారి రచనలు అనగానే ఏంటంటే గబ్బిలం, అడ్డుగోడలు, ఫిరదౌసి, అది కూడా చాలా మంచి రచన అన్నమాట. అంటే ఇవన్నీ ఫిరదౌసి అని మా చిన్నప్పుడు ఏదైనా ఎస్ఏ కాంపిటీషన్స్ జరిగినప్పుడు మాకు గిఫ్ట్గా ఇచ్చేవారు ఆ పుస్తకాలు. అంటే ఏంటి, మనం అటువంటి పుస్తకాలు చదవాలి, యువత చదవాలి. వారి రచనలు అనేవి యువత చదివిన నాడు మాత్రమే వారి యొక్క విశిష్టత, వారి యొక్క గొప్పతనం అనేది మనకు అర్థమవుతుందన్నమాట. అందుకోసం ఏంటంటే వారు ముప్పై ఆరు గ్రంథాలు రాసిన కవి. అందుకోసం వారికి మరొక్కసారి సాహిత్యపరంగా వారికి ఒక పుష్పాంజలి ఘటిస్తూ వా అటువంటి వారి గురించి మనం ఈరోజు చెప్పుకోవటం, వారి జయంతి సందర్భంగా వారి యొక్క రచనల గురించి ఒక్కసారి నెమరేసుకోవడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అనమాట. మరి మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.